నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ బీజేపీ నాయకులు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో గురువారం రోజున కార్నర్ మీటింగ్ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్నర్ మీటింగ్కు పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశం ఔన్నత్యం పెరగాలంటే మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలని, నన్ను కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా రెండవసారి అవకాశం కల్పించండి అంటూ, మీ ఓటే వజ్రాయుధమని, మీ అమూల్యమైన ఓటు బీజేపీ పార్టీకే వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదనంగా
జై శ్రీరామ్. బండి సంజయ్ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, కమలపు గుర్తుకే.
వరంగల్ కరీంనగర్ రోడ్ ఎవరు తీసుకొచ్చిరేనా? మరి ఏంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ల పైసలు ఎవరు తీసుకొచ్చిర్రే? కొన్ని బియ్యం పైసలు ఎవరు ఇచ్చిర్రు మీకు? మోడీ గారు ఇచ్చారు కదా. వ్యాక్సిన్ పైసలు ఎవరు ఇచ్చారు? ఇట్లా ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి రేపు నాకైతుంది అది. ఇక ఇవన్నీ ఏం చేసినా కూడా బండి సంజయ్ ఏం తెచ్చిండు? అందరికీ ఇచ్చేదే కదా. మరి అందరికి ఇస్తే నువ్వు, నేను అంటున్నా మంత్రి గారు, నువ్వు ఊకే బండి సంజయ్ ఏం తెచ్చిండు, ఏం తెచ్చిండు అంటే నేను ఏం తెచ్చిండో మొత్తం బాగా చెప్తా, బుక్ ఒట్టించి ఇచ్చిన, నీ ఆఫీస్ కూడా పంపించిన. ముట్టకుండా మళ్ళీ ఎప్పుడు రేపు మా వాళ్ళు తీసుకొచ్చి ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఒక్కటి కాదు, ఒక 100 బుక్స్ పంపుతా, పెద్ద రోజుకో పేజ్ చదువుకో. అవునా కదా? నేనేమంటున్నా, నువ్వు హుస్నాబాద్ ఎమ్మెల్యే, హుస్నాబాద్ ఎమ్మెల్యే అయితే నీకు ఓట్లు ఎందుకు వేసిరక్క మీరు? ఎందుకు వేసిర్రు ఓటు కాంగ్రెస్ పార్టీకి? ఆరు గ్యారెంటీలు అన్నారు, అన్నారా లేదా? అది చూసే ఓటేసిర్రు కదా. మరి ఆరు గ్యారెంటీలు ఎన్ని రోజులు వేస్తున్నారు? 100 రోజులలో ఆరు గ్యారెంటీలు ఇస్తున్నారు. ఇవాళకి ఎన్ని రోజులే? ఏ 100 రోజులు ఎప్పుడో వీకింది, 4 నెలలు దాటింది మనకి. మరి ఇయ్యాలా లేదా? ఇవాళ నేను అది అడుగుతుంటే దాన్ని పక్క పెట్టి బండి సంజయ్ నేట బిచ్చగానేట, ఓట్లు అడిగితే బిచ్చగానేట. నేను బిచ్చగాన్ని, మరి నేను బిచ్చగాన్ని కాబట్టి ఇవాళ ఉత్సవానికి వచ్చి నేను పోటీ చేస్తున్నా కాబట్టి అక్క నాకు ఓటేయండి అన్న, అన్న దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా నా ఓటేయండి అంటున్నా. నేను ఓట్లు అడుక్కుంటా, నువ్వు కోటీశ్వరుడు కానీ ఓట్లు కొనుక్కుంటారు మీరు.
నువ్వు ఓట్లు కొనుక్కుంటారు, నేను అనుకుంటా బిచ్చగానే. నువ్వు కోటీశ్వరులే, మీరు కాంగ్రెస్ వాళ్ళు కోటీశ్వరులే. ఇలా 100 కోట్లు ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు అక్క వాళ్ళు. కానీ 100 కేసులు మీకోసం నేను వేసుకున్నా. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి గెలిచి 1000 కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. నేను గెలిపించాక 100 కేసులు కాదు, 1000 కేసులు అదనంగా భారం పడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం సబ్సిడీలు ఎత్తేస్తాడు, డిఏపి రేటు పడుతుంది, ఇలా యూరియా రేటు పడుతుంది, పొటాషియం రేటు పడుతుంది. మీకు సబ్సిడీలు ఎవ్వరు ఇయ్యరనే విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోరు. రైతులు ఆలోచించాలి. కాబట్టి అక్క, వాస్తవాలు ఆలోచించండి అక్క. ఇవాళ మీకోసం కొట్లాడింది మేము, కొట్లాడింది మేము. ఇలా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడింది మేము. ఇక్కడ వినోద్ రావు అంటే పోటీ చేస్తుండు వినోద్ రావు సార్. పాపం ఆయనకు హుస్నాబాద్ వాళ్ళు గుర్తురారు. పైసలిచ్చి గెలిచే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలికిన హుస్నాబాద్ ప్రజలందరూ కూడా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధైర్యంగా పోవచ్చు కదా, రెస్ట్ తీసుకోరు కదా. ఇప్పటి నుంచి మీరందరూ ఇంకా 5 రోజులన్నా, ఇంకా 5 రోజులు, ఇంకా 5 రోజులు జర మీ పనులన్నీ పక్కకు పెట్టురన్నా. మీ పనులన్నీ పట్టుకొని ఊరూరు.